ఈ భారతీయులు ఏంటండి, ప్రపంచమంతా కూడా యుద్ధాలలో మీకు మునిగి తేలుతూ ఉంటే హాయిగా ప్రశాంతంగా వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు ఏవో చేసుకుంటున్నారు, జీడిపిలు పెంచుకుంటున్నారు, రెవెన్యూస్, లాభాలు, సో వీటి గురించే ఆలోచిస్తున్నారు. వీళ్ళకి యుద్ధము అనేది అవసరము లేదా? యుద్ధము అనేది చాలా దూరములో లేదు, మీ చేరువలోనే ఉంది అని చెప్పి అమెరికా యొక్క రాయబారి ఎరిక్ గార్సెట్టి పదే పదే అంటున్నాడు. సో దీన్ని మీరు గమనించారు అనుకోండి, బంగ్లాదేశ్లో క్రైసిస్, షేక్ హసీనా ఇవాళ భారత్లో ఉండడము, అక్కడేమో ఒక మిలిటరీ గవర్నమెంట్ అనుకుంటే ఒక ఇంటరిమ్ గవర్నమెంట్ని పెట్టారు. మరి అక్కడ హిందువుల పరిస్థితి ఏంటి? పోయిన వీడియోలో మాట్లాడాము. ఓవరాల్గా మీరు చూసారనుకోండి, గుర్పత్వంత్ సింగ్ పన్నూన్ అని ఒక దుర్మార్గుడు, ఒక మీకు తీవ్రవాది, న్యూయార్క్లో హ్యాపీగా తన ఏసీ రూమ్లో కూర్చొని వీడియోలు పెడుతూ ఉంటాడు. వాడు ఒక ప్రకటన చేశాడు, ఆగస్టు 15 రాబోతుందండి, పంజాబ్ సీఎం భగవంత్ సింగ్ మాన్ అంటారు, ఇతనికి ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాను, నువ్వు జలంధర్లో త్రివర్ణ జెండాను ఎగరవేయకూడదు, ఫ్లాగ్ హాయిస్టింగ్ అనేది నువ్వు చెయ్యకూడదు. ఒకవేళ నువ్వు చేసేలా ఉంటే ఈ ఫ్లాగ్ హాయిస్టింగ్ కార్యక్రమాన్ని ఎవరైనా ఆపగలిగితే, అంటే వాళ్ళ సీఎం పంజాబ్ సీఎం ఈ జెండాను ఎగరవేయకుండా ఎవరైనా ఆపితే మీకు నేను కోటి రూపాయలు ఇస్తాను. మీరు ఎవరైనా ఈరోజు ప్రపంచంలో భారత్కు సంబంధించిన రాయబార కార్యాలయాలు ఎన్నో ఉంటాయి, ఎంబసీస్, వాటి మీద దాడులు చేయగలిగితే మీకు నేను ప్రైజ్ మనీ ఇస్తాను. పంజాబ్ అనబడే ఈ రాష్ట్రము భారత్కు సంబంధమే లేని ఒక ప్రాంతము, ఇది భారత్లో భాగమే కాదు. కాబట్టి వాళ్ళు జాతీయ జెండాను ఎగరవేయడము చాలా చాలా తప్పు. కాబట్టి సీఎంని పదే పదే హెచ్చరిస్తున్నాను, ఈ పని నువ్వు చెయ్యకు. ఇందులో వీడి వీడియోలో ఏం మాట్లాడతాడు అంటే, ఎందుకు నాకు భారత్ అంటే ఇలాంటి ద్వేషము, ఈ మోదీ అనబడే వ్యక్తిని చూస్తేనే నేను ఎందుకు రగిలిపోతాను అంటే, ఇతను రష్యాకు సపోర్టుగా నిలబడుతున్నాడు. వాళ్ళ వార్ ఫండింగ్లో అత్యంత కీలకమైన భాగము మోదీదే, భారత్దే. ఇవాళ కూడా వీళ్ళు రష్యా ఆయిల్స్ కొని వాళ్ళ యుద్ధానికి హెల్ప్ చేస్తున్నారు. ఇలాంటి దేశము ఉండకూడదు. షేక్ హసీనా ఈవిడ బంగ్లాదేశ్ నుంచి పారిపోయింది. కాబట్టి బంగ్లాదేశ్ విద్యార్థులారా, మీరు అద్భుతాలు సృష్టించారు, మీరు వాళ్ళ ప్రధానిని ఆ దేశం నుంచి తరిమి కొట్టగలిగారు. ఇదే పని పంజాబ్కు సంబంధించిన విద్యార్థులారా, రైతుల్లారా, మోదీని కూడా ఈ దేశం నుంచి తరిమి కొట్టండి. అలాగే ఈ దేశము కుప్ప కూలిపోతుంది. పంజాబ్ కోసము ఒక విడి దేశము ఖలిస్తాన్ అనబడే దేశం అక్కడ ఏర్పాటు జరగాలి. ఇది జరగాలి అంటే బంగ్లాదేశ్లో ఏమైతే జరిగిందో భారత్లో కూడా విద్యార్థులు తిరగబడాలి. ఎక్కడ కూర్చోనండి?
న్యూయార్క్లో కూర్చొని ఇక్కడ భారతదేశంలో ఉండే విద్యార్థులను రెచ్చగొట్టడము షేక్ హసీనా పనైపోయింది. Next you are the target Modi అని చెప్పి ఓపెన్గా మాట్లాడుతున్నాడు. ఆల్రెడీ మనం ఇతన్ని లేపేయడానికి 2 అటెంప్ట్స్ చేశాము, అమెరికా వాళ్ళు కాపాడారు. అమెరికా వాడు ఒక్క మాట మాట్లాడకుండా బంగ్లాదేశ్లో పరిస్థితి ఇలా ఉండడానికి అతి ముఖ్యమైన కారణం ఎవరండి? బంగ్లాదేశ్, అలాగే సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ. వీళ్ళు పదే పదే ఇవాళ షేక్ హసీనా యొక్క పాస్పోర్టు, వీసాని మేము క్యాన్సిల్ చేశాము, ఆవిడ అమెరికా రావడానికి వీలు లేదు. ఏంటి, ఒక దేశ ప్రధానమంత్రి ఆవిడ ప్రాణాలకు హాని అన్నప్పుడు, ఆవిడకి భారతదేశం ఆశ్రయం ఇచ్చినప్పుడు, ఒకవేళ ఈవిడ అమెరికా రావాలి అంటే నో నో నువ్వు రాకూడదు, నువ్వు మా శత్రు దేశం నుంచి వస్తున్నావు, ప్రస్తుతం ఉండే మిలిటరీ గవర్నమెంట్ వీళ్లే మా స్నేహితులని చెప్పి అమెరికా వాడు మాట్లాడుతున్నాడంటే ప్రజాస్వామ్య వ్యవస్థ, డెమోక్రసీ, మేమందరం డెమోక్రసీని కాపాడడానికి ఇక్కడ కూర్చొని ఉన్నాము, ఇన్ని కబుర్లు చెప్తాడు కదండి. అలాంటి వాడు చిన్నా చితకా దేశాలలో ప్రజాస్వామ్య వ్యవస్థే లేకుండా ఓవర్ the phone ఆ ప్రభుత్వాన్ని కూల్చేయడము, అక్కడ ఉండే ప్రధానమంత్రులు పారిపోవడము, పాకిస్తాన్లో ఇలా ఎన్నిసార్లు జరిగాయి. ఇమ్రాన్ ఖాన్ని ప్రజలు ఎంచుకున్నారు, ఇవాళ ఆయన జైల్లో ఉన్నాడు. ఎక్కడ నుంచో వచ్చిన ఒక వ్యక్తి పాకిస్తాన్ని పాలిస్తున్నాడు. ఇదే పరిస్థితే మీకు బంగ్లాదేశ్లో కూడా. కానీ మీకు గుర్పత్వంత్ సింగ్ పన్నున్ ఏం మాట్లాడుతున్నాడు? బంగ్లాదేశ్లో ఏమైతే జరిగిందో అదే పరిస్థితి భారత్లోనూ జరగాలి. షేక్ హసీనాకు ఏమైందో మోదీకి కూడా అదే జరగాలి. మీకు పాకిస్తాన్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో అడుక్కు తింటున్నారు, అదే పరిస్థితి బంగ్లాదేశ్లో కూడా ఉంటే అమెరికా ఆనందిస్తుంది. అంతే కదండి. ఒక దేశము కూలిపోతే వాళ్ళు అడుక్కు చేస్తూ ఉంటే అమెరికా వాడికి ఆనందంగా ఉంటుంది. బంగ్లాదేశ్ ఇలాగే తయారవ్వబోతుంది. కాబట్టి బంగ్లాదేశ్లో నివసించే హిందువులు మీరు ముందు భారతదేశానికి వచ్చేయండి. ముస్లిం సహోదరులు మీరు ఎవరు కూడా ఇండియాలోకి రాకండి. ఎందుకు అంటే పాకిస్తాన్, బంగ్లాదేశ్ అనేవి ముస్లింల కోసం ఏర్పాటు చేసిన విడి దేశాలు. వాళ్ళు భారత్లోకి రావలసిన అవసరమే లేదు. మీ పైన ఎటువంటి దాడులు ఉండవు, ఎటువంటి హింస ఉండదు. ప్రొవైడెడ్ విత్ షేక్ హసీనాకు సపోర్టుగా ఉన్నవాళ్ళు, వాళ్ళ మీద ఈ మిలిటరీ వాళ్ళు దాడులు చెయ్యొచ్చు. అలాంటి వాళ్ళు మరి ఎటువైపు పారిపోతారో, మీరు పాకిస్తాన్లో కూడా పారిపోవచ్చు, ఆఫ్ఘనిస్తాన్కి కూడా పారిపోవచ్చు. కానీ ఇక్కడ ఏమిటి, మీకు అమిత్ షా గారు ఒక స్పెషల్ కమిటీ వేశారు. ఈ కమిటీ ప్రకారం ఏమిటి, మీకు ఇండియన్ నేషనల్స్ అంటే ఎవరైనా పని మీద బంగ్లాదేశ్కి వెళ్ళి ఉంటే, అలాగే అక్కడ నివసించే హిందువులు వ్యాపారులు అవ్వచ్చు, ఆలయాల్లో ఉండే పూజారులు అవ్వచ్చు, అలాగే మీకు మైనారిటీస్, ఇందులో సిక్కులు ఉండొచ్చు, అలాగే క్రైస్తవులు ఉండొచ్చు, బౌద్ధ మతానికి చెందిన వాళ్ళు ఉండొచ్చు. మీరందరూ సేఫ్గా ఇండియాలోకి వచ్చేయండి.
సేఫ్ ఇవాక్యువేషన్ మాకు చాలా చాలా ఇంపార్టెంట్. మేము బంగ్లాదేశ్ యొక్క మిలిటరీతో మాట్లాడుతున్నాము, వాళ్ళ దేశంలో ఏర్పడిన కొత్త ఇంటరిమ్ గవర్నమెంట్ వాళ్ళతోనూ మాట్లాడుతున్నాము. తేడా జరిగితే మాత్రము బంగ్లాదేశ్ని విడిచిపెట్టాం. ఎందుకంటే ఒక ప్రో ఇండియన్ ప్రధానమంత్రి అక్కడ ఉన్నంత కాలము ఎవ్రీథింగ్ వాజ్ సేఫ్. ఆవిడ బంగ్లాదేశ్ ఎదుగుదల కోసము ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేశారు. ఆవిడ ఫ్యామిలీయే బంగ్లాదేశ్ స్వతంత్రము కోసం పోరాటాలు చేసిన వాళ్ళు. అలాంటి వాళ్ళకి దిక్కు దివానా లేదు, మనము ఆశ్రయం ఇచ్చాము. మరి ఇవాళ బంగ్లాదేశ్లో నివసించే హిందువుల పరిస్థితి ఎలా ఉందో పోయిన వీడియోలో మాట్లాడాను. ఏదో ఒక రకంగా మోదీ గారు అయితే చాలా చాలా స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చారు. అక్కడ నివసించే భారతీయులకి ఏమైనా అయిందంటే బంగ్లాదేశ్ని విడిచిపెట్టే సమస్యే లేదు. ఎందుకంటే ఇవాళ బంగ్లాదేశ్ పాకిస్తాన్తో సమానం. పాకిస్తాన్ మనకు శత్రు దేశము, బంగ్లాదేశ్ కూడా త్వరలో మన శత్రు దేశంగా మారిపోతుంది. వాళ్ళతో మనకి ఎటువంటి లావాదేవీలు లేవు, వ్యాపారము లేదు. వాళ్ళతో టోటల్గా కట్ ఆఫ్ చేసుకోవాలని చెప్పి మనం భావిస్తున్నాము. ఎందుకు అంటే ఒక మంచి గవర్నమెంట్ అనేది అక్కడ ఉండదు. ఇందులో 80% అమెరికా వాడికి సపోర్ట్గా ఉండే నాయకులే మీకు అక్కడ ఎన్నికవుతారు. 20% మీకు చైనా వాళ్ళు ఉంటారు. అంటే ఎవరైతే మిమ్మల్ని గొర్రె కసాయి వాడినే నమ్ముతుంది అంటారు చూసారా, ఎవరైతే మిమ్మల్ని ఏమారుస్తారో, మోసము చేస్తారో, మిమ్మల్ని దోచుకుంటారో వాళ్ళనే ఈ ప్రజలు ఎప్పుడూ కూడా నమ్ముతారండి. మీకు అమెరికా అలాంటి ఒక దేశము, చైనా కూడా అలాంటిదే. వాళ్ళనే ఒక నేపాల్ని చూడండి, ఇంతకుముందు శ్రీలంకను చూడండి, మాల్దీవ్స్ని చూడండి, వీళ్ళు మనల్ని దోచుకుంటారని తెలిసినా కూడా వాళ్ళనే నమ్ముతారు ఈ దేశాలంతా. అలాంటిది న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఆ దేశానికి మంచి చేసిన భారత్ని నమ్మేవాళ్ళు ఇవాళ బంగ్లాదేశ్లో ఎవరూ లేరు. కాబట్టి వాళ్ళకి పడాల్సిన శిక్ష మోదీ గారు ఖచ్చితంగా వేసే తీరాలి. ఇంకా కూడా వీళ్ళని నమ్ముకొని బంగ్లాదేశ్ మిలిటరీ మన వాళ్ళని ఏదో కాపాడేస్తుంది, అలా కాదండి. అవసరమైతే ఒక మిలిటరీ ఆపరేషన్ చేసి మన వాళ్ళని సేఫ్గా ఇండియాలోకి తీసుకురావాలి. మరి ఈ పని మనం చెయ్యగలమా? వార్నింగ్ అయితే చాలా సీరియస్గా ఇచ్చాము. ఎవరికి ఏం జరిగినా కూడా మీరే బాధ్యత, మిమ్మల్ని విడిచిపెట్టమని అన్నాము. మరి దీనికి తల వంచి బంగ్లాదేశ్ మిలిటరీ మనము చెప్పినట్టుగా వాళ్ళు ఈ పనులు చేయగలరా? హిందువులకు ప్రొటెక్షన్ ఇవ్వగలరా? ఎంతోమంది మైనారిటీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కాపాడి మీకు సురక్షితంగా భారతదేశం వరకు పంపించగలరా? ఇదే ఇవాళ ఉండే అతిపెద్ద సమస్య. దీనికి సొల్యూషన్ ఏమిటి? బంగ్లాదేశ్ మిలిటరీయే చెప్పాలి. ఒకవేళ తేడా జరిగితే ఇండియా ఏం చెయ్యాలో ఆ పని చేస్తుందనేది పూర్తి స్థాయిలో మనం నమ్మవచ్చు. మరి దీని మీద మీ కామెంట్స్ ఎలా ఉన్నాయి తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.